పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పాడి పశువులకు అధిక మొత్తంలో కార్బోహైడ్రేట్తో కూడిన పదార్థాలు ఇచ్చినట్లయితే, ఉదాహరణకు అన్నం కానీ, బియ్యం కానీ, లేదా మక్కలు కానీ, లేదా కూరగాయలు కానీ ఎక్కువ మొత్తంలో ఇచ్చినట్లయితే ఏమవుతుంది, దానికి చికిత్స ఏం చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. పాడి పశువుల జీర్ణ వ్యవస్థ మరియు జీర్ణ ప్రక్రియలను చూసుకున్నట్లయితే, పాడి పశువుల పొట్ట ఫైబర్ లేదా పీచు పదార్థాలను జీర్ణం చేసుకోవడానికి తయారుగా ఉంటుంది. పీచు పదార్థాలు కలిగిన పదార్థాలు అంటే పశుగ్రాసాలు, పచ్చిగడ్డి మరియు ఎండుగడ్డితో జీర్ణం చేయడానికి నిర్మించబడింది. పాడి పశువు యొక్క పొట్టని 4 భాగాలుగా విభజించవచ్చు. అదే రూమెన్, రెటిక్యులం, ఒమాసం మరియు అబోమాసం. ఈ అరల పొట్ట లేదా రూమెన్లో సూక్ష్మజీవుల జీర్ణక్రియ జరుగుతుంటాయి. ఈ పొట్టలో సూక్ష్మజీవుల జీర్ణక్రియ జరిగినప్పుడు పశువుకు కావలసిన పోషణ అందుతుంది. పశువు యొక్క ముఖ్యమైన ఆహారం పశుగ్రాసాలు కాబట్టి సూక్ష్మజీవుల జీర్ణక్రియ జరిగి అరల పొట్టలో pH ఉదయజనక సూచిక అనేది 6.2 నుంచి 7 మధ్య ఉంటుంది. ఈ సూక్ష్మజీవులను రెండు రకాలుగా విభజించుకోవచ్చు. ఒకటి lactate producing gram positive bacteria, రెండోది lactate consuming gram negative bacteria. ఒకవేళ ఈ సూక్ష్మజీవుల యొక్క సంఖ్య తగ్గినా పెరిగినా ఖచ్చితంగా రూమెన్ యొక్క pH పడిపోతుంది. పశువులు అన్నం లేదా మక్కలు లేదా కూరగాయలు అంటే పిండి పదార్థాలు ఉన్న పదార్థాలు తిన్నప్పుడు తొందరగా జీర్ణమవుతాయి. జీర్ణం అయినప్పుడు లాక్టిక్ యాసిడ్ ఉత్పత్తి అవుతుంది. ఈ యాసిడ్ అంటే pH అనేది 6 నుంచి 5, 4కు పడిపోతుంది. పశువు యొక్క పొట్టలో ఆమ్లజనిత అజీర్తి ఏర్పడుతుంది. ఇది ఏర్పడినప్పుడు సూక్ష్మజీవులు చనిపోతాయి. ఎప్పుడైతే సూక్ష్మజీవులు చనిపోతాయో జీర్ణ ప్రక్రియ ఆగిపోతుంది. పొట్ట ఉబ్బడం మరియు పశువుకు కడుపు నొప్పి వంటి లక్షణాలు మొదలవుతాయి. Lactate producing gram positive bacteria అధికంగా ఉన్నప్పుడు లాక్టిక్ యాసిడ్ ప్రొడక్షన్ ఎక్కువగా అవుతుంది. ఇది రక్తంలో కలిసినప్పుడు మెటబాలిక్ అసిడోసిస్ డెవలప్ అవుతుంది. ఈ రక్తంలో ఉన్న లాక్టిక్ యాసిడ్ అనేది కాలేయం మరియు మెదడు మరియు కండరాలలో పేరుకుపోతుంది. అరల పొట్టలో థైమినేజ్ ఎంజైమ్ ప్రొడక్షన్ స్టార్ట్ అయిపోయి ఇది థైమిన్ లోపం కలిగిస్తుంది. దీనివల్ల పశువు నర్వస్ సిమ్టమ్ చూపించడం మొదలవుతుంది. ఈ లాక్టిక్ యాసిడ్ రక్తంలో కలిసి మెటబాలిక్ అసిడోసిస్ డెవలప్ అయినట్లయితే పశువులు చనిపోతాయి. దీనినే అక్యూట్ రూమినల్ అసిడోసిస్ అంటారు.
సాధారణంగా రైతులు పశుగ్రాసాలతో పాటు కొద్ది మొత్తంలో అన్నం పెట్టినట్లయితే ఈ పశుగ్రాసాలను నెమరు వేసే ప్రక్రియలో లాలాజలం ఉత్పన్నమవుతుంది. ఈ లాలాజలంలో సోడియం బైకార్బోనేట్ ఉండడం వల్ల పశువు ఆర్లపట్టలో పిహెచ్ అనేది తటస్థంగా ఉండి పశువుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎప్పుడైతే అధిక మొత్తంలో పిండి పదార్థాలను పశువు తీసుకుంటుందో ఈ రూమినల్ అసిడోసిస్ అనేది డెవలప్ అవుతుంది. రైతులు ఖచ్చితంగా చేయాల్సిన ప్రాథమిక చికిత్స చూసుకున్నట్లయితే అర్లపట్టలో ఉన్న పిహెచ్ని తటస్థం చేయడం కోసం రైతులు సోడియం బైకార్బోనేట్ని పశువుకు త్రాగించాల్సి ఉంటుంది. పొట్ట ఉబ్బి గ్యాస్ పట్టి ఇబ్బంది పడుతున్న పశువుకు ఖచ్చితంగా మంచి నూనె కనుక త్రాగించినట్లయితే పొట్టలోని గ్యాస్ బయటకు వెళ్ళిపోతుంది. ఈ బి కాంప్లెక్స్ లోపాన్ని నివారించేందుకు ఖచ్చితంగా పశువుకు B1, B6, B12 ఇంజెక్షన్ని పశువైద్యుని సమక్షంలో వాడాలి. అలాగే పొట్టలో ఉన్న గ్రామ్ పాజిటివ్ బ్యాక్టీరియాను నివారించడానికి ఖచ్చితంగా యాంటీబయాటిక్ ఇంజెక్షన్లను పశువుకు వేయాల్సి ఉంటుంది. పశువు అర్ల పొట్టలో సూక్ష్మజీవులను సమతుల్యం చేయడానికి ప్రోబయోటిక్ కనుక అందించినట్లయితే పిహెచ్ అనేది నార్మల్ రావడానికి ఉపయోగపడుతుంది. ప్రాథమిక చికిత్స అనంతరం పశువైద్యున్ని సంప్రదించి వైద్యం అందించుకోవాలి. రైతులు చేయకూడని పనులు చూసుకున్నట్లయితే ఆమ్ల అజీర్తితో బాధపడుతున్న పశువుకు చింతపండు లాంటివి పెట్టకూడదు. ఇలా పెట్టినట్లయితే ఆమ్లజనిత అజీర్తి ఇంకా ఎక్కువై పిహెచ్ అనేది ఇంకా పడిపోయి పశువు చనిపోతుంది. కాబట్టి రైతులు జాగ్రత్త వహించాలి. రోజువారీ కొంత మొత్తంలో పశువుకు అన్నం పెట్టినట్లయితే పశువు యొక్క పునరుత్పత్తిపై ప్రభావం పడి పశువులు చూడి కట్టకపోవడం లేదా పశువుల యొక్క అండాశయాల నుంచి అండం విడుదల కాకపోవడం లాంటి కండిషన్లు ఫీల్డ్ లెవెల్లో చూస్తున్నాం. కాబట్టి పశువుకు అన్నం పెట్టకపోవడం ఉత్తమం. అన్నం పెట్టడం తప్పనిసరి అయితే అన్నాన్ని 2 రోజుల పాటు పెరుగు మరియు మజ్జిగలో పులియబెట్టి ఇచ్చినట్లయితే పశువుకు ఏ విధంగా ఇబ్బంది ఉండదు.